జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం నేను చూడలేని వాటిని. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మనం గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. అలాగే అనేకుల కొరకు ప్రార్థించి, ఇప్పుడు పండగల సీజన్ కదండి, చాలామంది క్రైస్తవులు కూడా పందెం కోళ్ళు ఆడుతూ ఉంటున్నారు, బెట్టింగ్లు పెడుతున్నారు. వారికి వాక్యానుసారంగా వాళ్ళు పట్టబడాలని, వాక్యంలో ఉండాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే అన్ని జనుల కోసం కూడా ప్రార్థన చేయండి. ఈ ఆటల వల్ల మరి చాలామంది అప్పులు అయిపోతారు, నష్టము పడతారు, కొంతమంది అయితే ప్రాణాలు కూడా తీసుకుంటారు. ఇలాంటివి ఏమీ జరగకుండా మరి పండగ అన్నది ఎలా చేసుకోవాలో వాళ్ళకు వారు విధానంగా చేసుకోవాలి, ఇలాంటివి చేసుకోకూడదని ఆ ప్రతి ఒక్క అన్ని జనుల కొరకు, విగ్రహారాలు చేసి అందరి కొరకు ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము పేతురు పత్రిక పేతురు పత్రిక పేతురు పత్రిక రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది నుంచి పది వరకు చూడండి. భక్తులను శోధన నుండి తప్పించుటకు దుర్యోధపరులను ముఖ్యంగా దురాశ కలిగి శరీరశంగా నడుచుకు పవిత్రమును నిరాకరించుతూ శిక్షలో ఉన్న వారిని తీర్పు దినం వరకు కాపాడు బోలు ఉంచుటకు ప్రభు సమర్థుడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ ఏం తెలియజేస్తున్నారంటే, మీరు ఈ లేఖను మళ్ళీ చదవండి. నాకు కొంచెం ఇక్కడ మీకు తెలుసు అందరికీ, నా నోరు తిరగలేదని ఇక్కడ మీరు మళ్ళీ చదవండి. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మన అందరికీ తెలుసు, మన పట్ల ఆయన దూరాలు తెరుస్తాడు, తలుపులు తెరిచి ఉంచాడని మనందరికీ ఈ విషయం తెలుసు కదండి. దేవుడు మనకి అనుగ్రహత చూపించడం, అది మంచి అవకాశం మనకి తెరవబడును. వెడల ఆయన మహోన్నతుడు అంటే మనకు పదోన్నతను కూడా మరి కలిగించుతూ, ఇలాగా మనం ఎన్నో కొన్ని చూసాం, ఇవన్నీ మనకు తెలుసు, మనం ప్రయాణించాం, అనుభవించాం, క్రీస్తు సాక్షిగా దాన్ని జీవించాం కూడా మనం కదండి.
మనలో చాలా తలుపులు మూసిపడినాయి. దేవుడు ఆయన కృప ద్వారాగా, ఆయన అనుగ్రహంతో, ఆయన ప్రేమ ద్వారాగా మనం ఎన్నో పొందుకున్నాం. వివాహాల మార్గాలు, లేదా గర్భఫలం, లేకపోతే అప్పులు, లేకపోతే అనారోగ్యం, ఇలా ఎన్నో కదండి. దేవుడు ఎన్నో మనం పొందుకున్నాం. కానీ అదే దేవుడు కొన్ని తలుపులు మూస్తారని ఈ దినము చెప్తున్నారండి ఇక్కడ. హల్లెలూయా. దేవుడు చెప్తున్న మాట, నువ్వు ఎన్నాళ్ళ నుంచో ప్రార్థన చేస్తున్నావు నీకు పెళ్లి సంబంధం కొరకు, కానీ సంబంధాలు కుదరట్లేదు. ఎన్నాళ్ళ నుంచో సంవత్సరాలు సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నావు గర్భఫలం కొరకు, అయినా పొందుకోలేదు. వాగ్దానాలు ఇచ్చుకుంటున్నావు, సంవత్సరాలు నీ ముందు వెళ్ళిపోతున్నాయి, అవమానాలు ఎన్నో, కానీ దేవుడి వైపు చూస్తున్నావు. కానీ అలాగే కొంతమంది అప్పుల విషయంలో, కొంతమంది అనారోగ్య విషయంలో, కొంతమందికి నన్ను నడిపిస్తే బాగును దేవుడు సువార్త చేద్దును అంటారు. కొంతమంది రోగం తగ్గిస్తే ఈ డబ్బులు మిగిలితే ఆయన కానుకిచ్చుకుందాం అంటారు. కానీ అయినా రోగం తగ్గదు. కానీ కొంతమందికి తగ్గేని సాక్ష్యాలు మనం వింటాం, ఇలా చేస్తే ఇలా జరిగినాయి అని. అలాగే నాకు కుమ్మ మరి అన్న సాక్ష్యం మనం విన్నాం కదండి, ఇప్పటికీ చెప్పుకుంటాం. మరి మొదటి ఫలాన్ని దేవుడికి ఇచ్చేసింది సమూయేలుని, తర్వాత ఆరుగురు బిడ్డలు కలుగుంది తను. అలాగే చాలామంది దేవుడికి అనుకున్న సరే గర్భఫలం పొందుకుండలేకపోతున్నారు. కానీ ఇక్కడ చెప్తున్న చాలాసార్లు ఇలా ప్రార్థించి ఎందుకు నా జీవితంలో జరుగుతుంది, వారి సాక్షికలు వింటున్నాం, వీరి సాక్షికలు వింటున్నాం, నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుందని చాలా నిరాశ పడిపోతాం, డీలగా పడిపోతాం. కానీ దేవుడి దృష్టితో మనం చూడలేం. దేవుడు ఏదో చేయబోతున్నాడు అని ఆలోచించలేం, అనుకుంటాం, కానీ అవిశ్వాసాలు పడిపోతాం. కానీ దేవుడు పెద్ద దృష్టి పెద్దగా మన పట్ల తెరిచి ఉంచాడు. ఆయన పెద్దగా నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు, గొప్ప సాక్షిగా నిలబెట్టాలనుకుంటున్నాడు. చూడండి, లాజరు చనిపోయినప్పుడు వెళితే మరి లాజరు ఈనాటికి సాక్షిగా నిలబడినా లేదు. చనిపోయి చనిపోయి నాలుగు దినాలు అయిన తర్వాత అప్పటికి మరియా మార్త రోగై ఉన్నాడు, నువ్వు ప్రేమించిన వాడు రోగై ఉన్నాడని కబుర్లు పంపించిన ప్రభు వెళ్ళలేదు. చనిపోయాడని తర్వాత ఆయనకి తెలిసి బాధ కలిగింది, అయినా వెళ్ళలేకపోయాడు. ఎందుకు? నాలుగు దినాల తర్వాత వెళ్ళాడు. లాజరు రమ్ము అని పేరు పెట్టగానే సమాధి దాటుకుని బయటకు వచ్చాడండి. హల్లెలూయా. అది వెంటనేనా ఎంత కన్నీరు విడిచి ఉంటారు, ఎంత దుఃఖపడి ఉంటాడు. కానీ ఏసయ్య ప్రేమించిన కుటుంబం అని లేఖనాలు సెలవిస్తున్నాయండి. ఏసయ్య ప్రేమించే కుటుంబంలో అలాంటి పరిస్థితులు వచ్చినా నువ్వు వెనకడుగు వేయకూడదు. హల్లెలూయా. పట్ల నువ్వు అనుకోవచ్చు, వాళ్ళ సాక్షికాలు వీళ్ళ సాక్షికాలు విన్నప్పుడు వాళ్ళ పట్ల ఇలా జరిగింది, నా పట్ల ఎందుకు ఇలా జరగట్లేదు. దేవుడికి తెలుసు నీ పట్ల ఏది సులువైన మార్గం తెరవాలో, ఏం మార్గం తెరిస్తే నువ్వు ఎలా తొట్టెళ్ళిపోతావో నిలబడతావో దేవుడికి తెలుసు. అందుకని కొన్ని విషయాలు నీ పట్ల మోస్తాడండి.
మోస్తాడు. నేను ఒక సిస్టర్ కోసం నాకు తెలిసి నా కాంచి చాలా ప్రార్థించాం, ఆవిడ గవర్నమెంట్ జాబ్ రావాలి, ఆవిడకి జాబ్ రావాలి, జాబ్ రావాలని ఎంతోమంది ప్రార్థించారండి. దేవుడు వారికి జాబ్ ఇచ్చాడు. జాబ్ ఇచ్చాకండి సిమ్ మిరిమిరి మేళం అంటారు కదా, మామూలు మేళం కాదు అది. చూడండి, ఒకేసారి పూటకూలి వాడికి కోటి రూపాయలు దొరికితే ఎలా గర్విస్తూ ఉంటారో. కొంతమంది ఉన్నా చూడండి, మనకి లేకపోయినా బాగా బతికి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా గా గ్లాసుడు మంచినీళ్ళు మనస్ఫూర్తిగా ఇస్తాడు. లేనివాడు బాగా బతకగా సడన్గా వాడికి ఒక యాభై వేలు శాలరీ వచ్చిందంటే రూపాయి మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా సందేశిస్తాడు. అది ఎలాగ సామెత ఉంది. అలాగా ఆమెకి జాబు, తోడతని యాభై వేలు జీతం ఏండి, చక్కని భర్త, ఇంత బాగుంది. బాగున్నప్పటికీ దేవుడి పరిచర్యకు దూరం అయిపోయింది. దేవుడి సన్నిధికి ఒక పూటతో పూట రాలని పరిస్థితి అయిపోయింది. చిట్ట చివరికి ఆవిడ పరిస్థితి ఎలాగైందంటే, మేము అనుకున్నాం, ప్రభువా ఇంత కన్నీరు పెట్టి ప్రార్థించాము, ఈమె నీకు దూరం అయిపోయిందా, అందుకే నేను ఇన్నాళ్ళు ఈమెకి లైట్ చేస్తామని అనిపించిందండి మాకు. అప్పుడు అప్పుడు మళ్ళీ ఆవిడ ముట్టాడండి. రెండు ప్రమాదాలు జరిగినాయి ఏంటి, ఆవిడ బాడీలోకి మరి ఆహా రైస్ తినకూడదు, ఆ టిఫిను ఏదో ఒక పూట తిన్నట్టు తినాలి. ఎందుకంటే బ్లడ్లోకి బ్లడ్ కొవ్వు పెట్టారు, బ్లడ్కి ఏదో కొవ్వు కింద చేరిందంటే అండి. ఏం చూడండి, ఎందుకు దేవుడు ఇచ్చినప్పుడే హెచ్చించినప్పుడే నువ్వు లోబడి ఉంటే ఆయన కొట్టే పని ఉండదు. నేను ఇంకా దీవింతుడు దేవుడు, రోగాల పాలు చేయడు నేను, నేను ఇంకా దీవింతుడు, అప్పుల పాలు చేయడు నేను, ఇంకా నేను పైకి లేవుతాడు. కానీ ఆయనకు నువ్వు లోబడలేని స్వభావం ఉందే, దానివల్ల నీకు అలాంటి స్వభావం నువ్వు వెళ్ళిపోకూడదని బంధిస్తూ ఉంటాడండి కొన్ని విషయాలైన నీ పట్ల. ఇది నువ్వు గ్రహింపు కలిగి ఉండాలి. నువ్వు ఎప్పుడైతే సంపూర్ణంగా నీకు లోబడి ఉంటావో అప్పుడు నీ పట్ల దూరాలు తెరుస్తాడు. ఒక్కసారి దూరం తెరిచాక ఆ దూరం దాటుకొని నువ్వు ఆయనకు దూరం అవుతే కనుక మళ్ళీ బంధిస్తాడు. ఇప్పుడు ఆవిడ పరిస్థితి అలాగే ఉందండి. అప్పుల పాలైపోయింది, అనారోగ్య సమస్య, సరిగ్గా డ్యూటీ చేసుకోలేని పరిస్థితి, దేవుళ్ళలో సరిగ్గా ఉండి ఉన్నట్టు పరిస్థితి, సమాధానం లేదు ఇంట్లో, గొడవలు గొడవలు, మనశ్శాంతి కోల్పోయింది. మరి జీతం శాలరీ మరి గవర్నమెంట్ సరిగ్గా ఇవ్వట్లేదు, ఎన్ని ఇబ్బందులు పడుతుందండి. కానీ ఇచ్చినప్పుడే లోబడి ఉంటే ఆ తిప్పలు రావు కదా మనకి. అందుకే దేవుడు కొన్ని బంధిస్తాడు, మనల్ని పరీక్షిస్తాడు. విషయాలు ఎందుకు ఇలా జరుగుతున్నాయి మనకు అర్థమవు, కానీ ఒకటి మాత్రం నువ్వు గ్రహించుకోవాలి, దేవుడి మీద విశ్వాసం కలిగి ఉండాలి. అట్లా ఈ దూరం మూసుంది. ఈ మూ దేవుడు దేవా నువ్వు నా పట్ల ఈ దూరం మూసావు, కానీ ఏదో విధంగా నుంచి నువ్వు నన్ను కాపాడుతావు అని ఒక నమ్మకం నువ్వు కలిగి ఉండు. లేదా నీకు కొంతమందిని దూరం చేయొచ్చు. నీకు వివాహం కానీ గర్భఫలం కానీ వెంటనే ఇవ్వడం కాదు, బంధించాడంటే అది నీకు నిన్ను నష్టపరుస్తుంది. అందుకే నిన్ను బంధిస్తాడు. నిన్ను సంతోషపెట్టే దినాలు ఇవ్వడానికి అది దేవుడు హెచ్చిస్తాడండి. హల్లెలూయా. అది నువ్వు గ్రహించుకోవాలి. వెంటనే నేను పొందుకుంటే నేను నష్టపోతానని దేవుడు నా వెడల శ్రేష్టమైన సమయం కొరకు నాకు ఇవ్వడానికి ఎదురు చూస్తున్నాడు. నేను ఎదురు చూస్తున్నానని నువ్వు సిద్ధ మనసు కలిగి ఉండాలి. దేవుడు నీ జీవితంలో ఇప్పుడు ఆ ద్వారం ముయ్యొచ్చు. ఆ ద్వారం మూసిన వెనకాల నీ జీవితంలో మరి ఎన్నడూ వెనక్కి తిరగలేని భవిష్యత్తు ఉన్నదేమో ఒక్కసారి నువ్వు గ్రహింపు కలిగి ఉండు. దేవుడు ఒక్కరిని హెచ్చించి చూడండి, యోసేపు ఎన్ని శ్రమలు పడ్డాడు. ఆ శ్రమల పట్ల దేవుడు తన చుట్టూ దూరాలు దేవుడే మూసాడు. కానీ ఒకే దినాన్ని దేవుడు హెచ్చించాడండి. ఒక రాష్ట్రానికి ఒక సీఎం అయిపోయినట్టుగా అయిపోయాడండి. ఏండి పొరువు అయిపోయాడు. అంత గొప్పగా దేవుడు దీవించాడు. మళ్ళీ వెనక్కి తిరగలేదండి ఎక్కడని యోసేపు. యోసేపు యోసేపు పిల్లలు దీవించబడ్డారండి. హల్లెలూయా. అలా మనల్ని కూడా దేవుడు శ్రమల గుండా వెళ్ళి తీసుకెళ్తాడు. ఎన్ని వచ్చినా, ఎన్ని అవమానాలను, ఎన్నైనా నా దేవుడు ఏదో గొప్ప కార్యం చేస్తున్నాడని నీవు ఆయన వైపు చూసినప్పుడు నీ హృదయం పట్టలేని సంతోషంగా ఉండి ఆయన స్తుతిస్తుంది. నువ్వు కొద్ది కాలం ఆయన వెడల ఓర్చుకో. ఓర్చుకొని ఉండడం వల్ల దేవుడు నిన్ను అందనంత స్థాయికి నిన్ను ఎక్కించబోతున్నాడు. హల్లెలూయా. నీ కుటుంబం పట్ల నీ బిడ్డలను చూసి నువ్వు రోధించవచ్చు. అయ్యో నా కుమారులు నా కూతురు ఎలా పాడైపోయారు, ఆత్మీయ జీవితంలో తొట్టెళ్ళిపోయారు, నువ్వు కన్నీరు విడచచ్చు. కానీ ఒక దినం వస్తుంది, ఈ కొడుకును ఎందుకు కన్నానా అని నేను అన్నాను, కానీ ఇలాంటి కొడుకు నాకు పుట్టించినందుకు నా దేవుడికి మహిమ చెల్లించే రోజు ఒకరోజు నీలో వస్తుంది. హల్లెలూయా. ఆ బిడ్డలను పెట్టి దేవుని స్తుతిస్తావు, నువ్వు పొందుకున్న స్వస్థతను పెట్టి దేవుని స్తుతిస్తావు. కానీ ఇప్పుడు నీ పట్ల ముయ్యబడ్డాయి, అది నువ్వు గ్రహింపు కలుగు. దేవుడు ఒకటి చెప్తున్నాడు, ఒక సారాంశం ఏంటంటే, నువ్వు ఆయన సేవిస్తూ ఆయన ఆయన తుష్టి కలిగి ఉండు, నువ్వు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉండు. ముయ్యబడిన తలుపు కోసం నువ్వు చింతించకు. ఆయన స్తుతిస్తూ ఇంకా మెరుగైంది ఏదో నా పట్ల తెరుస్తున్నావని ఆయన ఘనపరచు. ఈ మాటలు ఏంటంటే ప్రియా సహోదరుడా సహోదరాలా, నీవెవరైనప్పటికీ కూడా నీ పట్ల నువ్వే చింత కలిగి ఉన్నావో ఆ చింతకు దేవుడు మాట్లాడుతున్నాడు. దాని విషయంలో నువ్వు చింత వదిలేసి హృదయపూర్వకంగా దేవుని సేవిస్తూ స్తుతిస్తూ ఉండు. కాబట్టి నువ్వు సిద్ధపడు. ప్రభా నువ్వేదో నా పట్ల ఈ దూరం మూసావనుకో నాకు నష్టమేమో, లేదు నేను నీకు దూరం అయిపోతానేమో, నీకు దూరం అయిపోయింది నాకు వద్దు, నీ నాకు నష్టం కలిగింది నాకు వద్దు, నువ్వేదో కలిగి ఉన్నావు అదే నువ్వు నాకు ఇవ్వు ప్రభా అని ప్రార్థించి కొనియాడి ఆయన సాక్షిగా ఉండండి. డీలగా పడిపోద్దు, కుంగిపోద్దు. కుంగడం వల్ల మనం చింతించడం వల్ల మనం ఏమీ చేయలేం, ఇంకా అనారోగ్య పాలవుతాం. నువ్వు ఎప్పటికప్పుడు సంతోషంగా ఉంటే నువ్వు ప్రతీది కూడా గమ్యానికి ముందు ముందుగా ఎగురుగా వెళ్తావు. ప్రియ నా సహోదర సహోదరాల, ప్రార్థించు, దేవుడి కార్యాల కొరకు కనిపెట్టి విశ్వాసంతో ఎదురు చూడు, ఆయన నామను ఘనపరచు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.